Welcome to Sivazee studio. నా పేరు శివాజీ. ఈరోజు మన టాపిక్ అడవి దొంగలు జాగ్రత్త అనే విషయం మీద చర్చించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని మంత్రులకు శాఖలు కేటాయించారు. అందులో పవన్ కళ్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో పాటు పర్యావరణం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, సైన్స్ అండ్ టెక్నాలజీలతో పాటు అటవీ శాఖను పట్టుబట్టి తీసుకున్నట్లు సమాచారం. అందులో మతలబు ఏముందో ఒకసారి చూద్దాం. కడప, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ సంస్థాగతంగా బలంగా ఉంటుంది. ఇదే జిల్లాల్లో అటవీ ప్రాంతంలో ఎర్రచందనం దాదాపు 5,30,000 హెక్టార్లలో విస్తారంగా విస్తరించి ఉంది. ఈ రెండు వేరు వేరు అంశాలు అయినప్పటికీ పార్టీలు ఏదైనా రాయలసీమ ప్రాంతంలో రాజకీయ నాయకులు బండి నడిచేది ఎర్ర ఇంధనంతోనే అని ఎవరిని అడిగినా టక్కున ఇట్టే చెప్తారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకుల బండి ఈ ప్రాంతంలో అంత స్పీడుగా దూసుకు వెళ్ళడానికి ప్రధాన కారణం ఎర్ర ఇంధనమైన ఎర్ర చందనమే అని చెప్పవచ్చు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎర్ర చందనానికి మధ్య భార్యాభర్తల మధ్య సంబంధం లాంటిది అంటే అతిశయోక్తి కానే కాదు. ఎర్ర చందనం స్మగ్లింగ్లో ఇబ్బడి ముబ్బడిగా లెక్క సంపాదించి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం, టికెట్ తెచ్చుకోవడం, ఒకవేళ టికెట్ రాకుంటే కొన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల్లో ఖర్చు భరించడం, గెలిచాక అడవులను రాత్రిపూట దున్నుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ ఎర్ర దొంగలు అన్ని పార్టీల్లోనూ ఉంటారు. ఇది అటవీ శాఖకు సంబంధించిన వ్యవహారము. ఇందులో రాజకీయాలు ముడిపడి ఉంటాయి కాబట్టి ఎవరు గెలిచినా అటవీ శాఖ తమ అనుకూల వ్యక్తులకు ఇచ్చుకోవడం ఆనవాయితీ. 2014లో ఈ స్కీమ్లో భాగంగా చంద్రబాబు తనకు అత్యంత సన్నిహితుడైన బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి ఇవ్వగా, 2019లో జగన్ రెడ్డి న్యాయంగా సగం సగం చేసి 2 సంవత్సరాల 5 నెలలు బాలినేని శ్రీనివాసరెడ్డికి, 2 సంవత్సరాల 5 నెలలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కట్టబెట్టడం అందరికీ తెలిసిన విషయమే. ఈసారి దీని లోగుట్టు పసిగట్టిన పవన్ కళ్యాణ్ ఈ శాఖను పట్టుబట్టి తీసుకున్నట్లు సమాచారం. ఏడాదికి అఫీషియల్ లెక్కల ప్రకారం 5,000 మెట్రిక్ టన్నులు టాస్క్ ఫోర్స్ తనిఖీల్లో దొరుకుతుంది అంటే దొరకని సరుకు, బార్డర్ దాటిన సరుకు ఎంత ఉండొచ్చు అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. పెట్టుబడి లేని వ్యాపారం కావడం చేత తిక్క లెక్క సంపాదించడం, ఏమి చెయ్యాలో తెలియక వాడిని ఓడిస్తా వీడిని ఓడిస్తా అని రాష్ట్రం మొత్తం సంచులు పట్టుకుని తిరిగే ఈ స్మగ్లర్ల భరతం పట్టడానికి ఈ శాఖ చేతిలో పెట్టుకొని వాళ్ళ అంతు చూడడానికే పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నాడని తెలుస్తోంది. పిఠాపురంలో తను పోటీ చేసిన చోట ఎర్రచందనం స్మగ్లర్లు 150 కోట్లు ఖర్చు పెట్టడం చూసి అవాక్కైన ఈయన ఎంత దోచేస్తే ఇంత ఖర్చు పెడతారనే ఉద్దేశంతో వీళ్ళ ఆట కట్టించాలి అనే ఉద్దేశంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ మీద ఎప్పటి నుంచో అవగాహన ఉన్న పవన్ కళ్యాణ్ వ్యూహంలో భాగంగా తిరుపతి అసెంబ్లీ స్థానంలో పోటీ చేసి గెలిచినట్లు సమాచారం. ఆల్రెడీ ఓడిపోయి ఉన్న నక్కల మీద తాటికాయ పడ్డట్టు పవన్ కళ్యాణ్ అటవీ శాఖ తీసుకోవడంతో ఎర్రచందనం స్మగ్లర్లు ఉలిక్కి పడ్డారు. ఎన్నికల్లోనే కాకుండా పార్టీ కార్యక్రమాలకు కూడా తమదైన స్టైల్లో ఆర్థిక సహాయం చేసే ఈ ఆర్థిక వనరు పైన దెబ్బ పడితే వైఎస్ఆర్సీపీ ఇంకా రాయలసీమలో పుంజుకోవడం అంత సులభం కాదు అని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎర్రచందనం స్మగ్లర్లను తొక్కిపెట్టి నార తీస్తే ఇక వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అని చెప్పుకునే రాయలసీమ ప్రాంతంలో చావు దెబ్బ కొట్టవచ్చు. తద్వారా ఏర్పడిన రాజకీయ శూన్యతను క్యాష్ చేసుకుని జనసేనను సంస్థాగతంగా బలపరుచుకోవచ్చు అని పవన్ కళ్యాణ్ భావిస్తూ ఈ శాఖను తీసుకుని ఉండవచ్చు అని నా అభిప్రాయం. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.